హాయ్ అండి, ఇక్కడైతే నేను మిరియాల రసం అయితే చేస్తున్నాను. వర్షాకాలంలో పిల్లలకు దగ్గు జలుబులు రాకుండా బాగుంటుందండి. ఇక్కడైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ముందుగా నానపెట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ కందిపప్పు, ఒక ఎండుమిరపకాయ, చిన్న కొబ్బరి ముక్క, ఒక తెల్లగడ్డ వేసుకొని ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని అందులోనే ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఇలా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. గిన్నెలో తీసి పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసాన్ని తీసి ఈ మిరియాల ముద్ద ఏదైతే ఉందో అందులో చింతపండు రసం యాడ్ చేసుకొని రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు అయితే కలిపి వేసుకొని పక్కకు పెట్టుకొని దీనికైతే పోపు వేసుకుందాం. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక ఎండుమిరపకాయ, పోపు గింజలు, కరివేపాకు వేసుకొని పోపు వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మిరియాల రసాన్ని పోపులో అయితే యాడ్ చేసుకొని దీనికి రుచికి తగ్గట్టు పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలా చారు మరిగించుకున్నామంటే ఎంతో రుచిగా ఉండే మిరియాల రసం అయితే రెడీ అండి. వర్షాకాలంలో చాలా బాగుంటాయి.